హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుమ్మడికాయ తీపి కూర వండుకుందాం. ముందుగా బెల్లాన్ని పొడిగా తరుక్కుని కూరకు సరిపడా బెల్లం వేసుకుని అందులో ఈ గుమ్మడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకుని అది స్టవ్ మీద పెట్టుకుని దాని మీద మూత పెట్టి అది కాసేపు మగ్గనివ్వాలి. అది అలా మగ్గుతూ ఉంటే దాని మధ్యలో ఒకసారి కలిపి చూసుకుంటూ ఉండాలి. అది బాగా కొంచెం బాగా మెత్తపడిపోతుంది. అది బాగా మెత్తపడ్డాక ఈలోగా ఇంకో కళాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు ఈ కూరలో వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బూడిద గుమ్మడికాయ వడియాలు వేయించుకుని అవి తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. అవి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు పోపు వేసుకుని అవి దోరగా వేగిపోయాక అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఆ పోపు అంతా బాగా వేగిపోయాక ముందుగా మనం గుమ్మడికాయ ముక్కలు ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ గుమ్మడికాయ ముక్కలు కూడా అందులో వేసేయాలి ఫ్రెండ్స్. వేసుకుని పోపు అంతా సరిగా అంతా బాగా కలిసిలా కలుపుకోవాలి. ముందుగా మనం బూడిద గుమ్మడికాయ వడియాలు వేయించుకుని ఉంచుకున్నాం కదా, అవి ఆ గుమ్మడికాయ ముక్కల్లో మెదిపేసి మెత్తగా దాన్ని నలిపేసి వేసేయాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కూర, ట్రై చేయండి మీరు కూడాను. అంతే, తీపి గుమ్మడికాయ కూర రెడీ.